హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel English with Supriya. So చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియోతో మరొకసారి మీ ముందుకైతే రావడం జరిగింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సో ఈరోజు ఒక మంచి టాపిక్తో మరలా మీ ముందుకైతే వచ్చేసాను. అదేంటి అంటే as soon as versus as early as. రెండిటి యొక్క అర్థము సాధ్యమైనంత త్వరగా అని, లేదు అంటే వెంటనే అని. కానీ ఈ రెండు కూడా ఉపయోగించేటటువంటి విధానాల్లో చిన్న తేడా అయితే ఉంటుంది. అదేంటి అంటే first as soon as with examples explain చేసుకుందాము. యాజ్ సూన్ యాజ్ అంటే వీలైనంత త్వరగా అని చెప్పాను కదా. This phrase refers to something happening immediately after the another event. ఒక ఈవెంట్ జరిగిన వెంటనే జరగాలి, చేయాలి, అనాలి అనుకున్నప్పుడు యాజ్ సూన్ యాజ్ అనేటటువంటి ఫ్రేజ్ని ఉపయోగిస్తామండి. First example, let me take one example for you. I will send you the document as soon as I finish it. I will send you the document as soon as I finish it. అది పూర్తి చేయగానే, డాక్యుమెంట్ పూర్తి చేయగానే, చేసిన వెంటనే నీకు నేను పంపిస్తాను అని. ఓకేనా? That means there is no delay between two actions. Okay, అక్కడ జరిగేటటువంటి రెండు యాక్షన్స్కి మధ్యలో ఎలాంటి డిలే అయితే ఉండదన్నమాట. సెకండ్ ఎగ్జాంపుల్ ఏంటి అంటే she will start cooking as soon as she gets home. She will start cooking as soon as she gets home అంటే ఆమె ఇంటికి రాగానే, వచ్చిన వెంటనే వంట ప్రారంభిస్తుంది, వంట ప్రారంభించేస్తుంది. అక్కడ ఎలాంటి డిలే ఉండదు. This focuses on the immediacy of the action. Okay, as soon as అనేది. తర్వాత ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. I will call you as soon as I arrive home. నేను ఇంటికి వచ్చిన వెంటనే నీకు నేను కాల్ చేస్తాను అని అర్థం. I will call you as soon as I arrive home. ఇంటికి రాగానే నేను నీకు కాల్ చేస్తాను అని. ఓకేనండి? అంటే వచ్చిన వెంటనే ఇమీడియట్గా జరిగిపోవాలి అనుకున్నప్పుడు యాజ్ సూన్ యాజ్ యూజ్ చేస్తాం, అంతే కదా. తర్వాత ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్పుకుందాం. She left the party as soon as her phone rang. Okay, she left the party as soon as her phone rang. ఆమె యొక్క ఫోన్ రింగ్ అయిన వెంటనే పార్టీ నుంచి వెళ్ళిపోయింది. ఓకేనండి? ర్యాంగ్ అంటే రింగ్కి పాస్ట్ టెన్స్ ర్యాంగే కదా. She left the party as soon as her phone rang. ఆమె యొక్క ఫోన్ రింగ్ అయిన వెంటనే, ఫోన్ వచ్చిన వెంటనే ఆమె పార్టీ నుంచి వెళ్ళిపోవడం జరిగిందనమాట. ఇమీడియట్గా వెళ్ళిపోయింది. అక్కడ యాక్షన్ ఎలాంటి డిలే లేదు. సో ఇలా డిలే ఉండకూడదు అని చెప్పాలి అనుకున్నప్పుడు, డిలే ఎలాంటి డిలే లేదు అని ఫోకస్ చేయాలి అనుకున్నప్పుడు యాజ్ సూన్ యాజ్ అనేటటువంటి ఫ్రేజ్ని ఉపయోగించాలన్నమాట. Okay, now coming to the as early as. It focuses on the immediacy, whereas it must be happen in the earliest possible timings. Okay, it must be happen only in the specific time గురించి చెప్పాలి అనుకున్నప్పుడు యాజ్ ఎర్లీ యాజ్ అనేటటువంటి ఫ్రేజ్ ఉపయోగిస్తామన్నమాట. సో ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటాను నేను.
I want to leave for the airport as early as possible. I want to leave for the airport as early as possible అంటే నేను ఎయిర్పోర్ట్కి ఎంత తొందరగా, ఎంత సాధ్యమైనంత త్వరగా నేను వెళ్ళిపోవాలనుకుంటున్నాను. అక్కడ ఎలాంటి లేట్ చేయకూడదు, లేట్ అవ్వాలనుకోవట్లేదు. ఓకే, ముందుగానే వెళ్ళిపోవాలి. ఓకే, ఒక స్పెసిఫిక్ టైం గురించి చెప్పాలనుకున్నప్పుడు, ముందుగానే నేను వెళ్ళిపోవాలి అనుకున్నప్పుడు యాజ్ ఎర్లీ యాజ్ అనేటటువంటి, అంటే ఎలాంటి డిలే లేకుండా, అక్కడ కూడా డిలే ఉండదు కానీ కొంచెం ముందుగా జరిగిపోవాలి అనాలి అనే సందర్భాలు. అంతేగాని I want to leave for the airport as soon as possible అనకుండా అక్కడ యాజ్ సూన్ యాజ్ అనే దానికి రెండు యాక్షన్స్ జరుగుతున్నాయి అని ఒకటి అంటే బ్లైండ్గా గుర్తుపెట్టేసుకోండి. యాజ్ ఎర్లీ యాజ్ అనేది ఏంటి, ముందుగా జరిగిపోవాలి యాక్షన్ అనాలి అనుకున్నప్పుడు యాజ్ ఎర్లీ యాజ్ను యూజ్ చేయండి అనమాట. I want to leave submit చేసినా పర్వాలేదు, రేపటితోనే లాస్ట్, ఇంకా రేపు మాత్రమే సబ్మిట్ చేయాలి నువ్వు అని అర్థమొస్తుంది. అలాగే you don't have to wait longer, ఇంకా అక్కడ ఇంకా నువ్వు లేట్ చేయకూడదు. ఓకేనా? As early as you can submit the application as early as tomorrow. ఓకేనా అండి? That is the second example for you. And the third example is they are planning to release the movie as early as in the December. Okay, the event may start as early as 7 PM. The event may start as early as 7 PM అంటే the event might begin 7 AM, which is quite early compared to usual. Okay, the event might begin at 7 AM, which is quite early compared to usual. అంటే ఎప్పుడూ జరిగే దానికంటే ముందే జరుగుతుంది. అంటే అంతకుముందు మేబీ కొంచెం లేట్గా స్టార్ట్ చేసి ఉండొచ్చు ఆ ఈవెంట్ అనేది. ఇప్పుడు 7 AM కంటే ముందు, లేదు 7 PM కంటే, మీ ఇష్టం, మన టైమింగ్ ఏదైనా పెట్టుకోవచ్చు కదా. So the event might begin at 7 AM, which is quite early compare to usual. So ఇవండి ఎగ్జాంపుల్స్. అంటే యాజ్ సూన్ యాజ్ అనేది ఇమీడియట్గా జరిగిపోవాలనుకున్నప్పుడు యాజ్ సూన్ యాజ్ని ఉపయోగించండి. ఇది కూడా ఇమీడియట్గానే జరిగిపోవాలి, కానీ ఒక టైమింగ్ అనేది మనము పెట్టుకోవాలి. అంటే మనం అనుకున్న దాని టైమింగ్ కంటే ముందు జరుగుతుంది, లేదు జరగాలి, దీన్ని నేను అనుకున్న టైం కంటే ముందు వెళ్ళిపోవాలి, లేదంటే పలానాది నేను మిస్ అయిపోతాను, లేదంటే నాకు టైం అయిపోతుంది, దీనికంటే ముందుగా నేను చేయాలి అనాలి అనుకున్నప్పుడు యాజ్ ఎర్లీ యాజ్ అనేటటువంటి ఫ్రేజ్ని యూజ్ చేయండి. ఓకేనండి. సో మీకైతే ఈ ఎగ్జాంపుల్స్ అనేవి మంచిగా అర్థమయ్యాయి అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఏదైనా కన్ఫ్యూజన్ ఉన్నా, లేదా అర్థం కాకపోయినా, లేదా అర్థమైనా సరే మీరు కామెంట్ బాక్స్లో మాత్రం తెలియచేయడం మర్చిపోవద్దు. సో ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంతో పాటు మన ఛానల్లో షార్ట్ వీడియోస్లో ఇడియమ్స్ ఉన్నాయి, వొకాబులరీస్ కూడా ఉన్నాయి. ఇంకా కంటిన్యూ చేస్తానండి. సబ్స్క్రైబర్స్ కూడా మంచిగా పెరగడం జరిగింది. ఇప్పటి వరకు 961 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. So I'm really really so happy for that. అలాగే మీరు వీడియోస్, నా వీడియో రాగానే కంపల్సరీ మొత్తం ఎండింగ్ వరకు చూడడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? ఇదే మీరు నాకు చేసేటటువంటి ఒక మంచి ఏమనాలి అంటే ఒక ఎంకరేజ్మెంట్ అనమాట. సో మీరు నాకు ఇలా సపోర్ట్ చేస్తే ఇంకొంచెం యాక్టివ్గా నేను మంచి వీడియోస్తో మీ ముందుకైతే నేను రావడం జరుగుతుంది. So thank you so much for watching my video. Keep smiling and keep watching English with Supriya. Bye bye, take care.